అందరికీ నమస్కారం. మనకు ఈ జూలై నెలలో కాలాష్టమి అనేది వచ్చింది. చాలా చాలా మంచి రోజు. జూలై పదిహేడు రాత్రి ఏడు గంటల నుంచి జూలై పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు మనకు ఈ కాలాష్టమి గడియలు అనేది ఉన్నాయి. ఈ అష్టమి రోజున ప్రత్యేకించి కాలభైరవ స్వామికి kushmanda దీపం వెలిగిస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. అసలు ఈ kushmanda దీపం అంటే ఏమి, అది ఎలా వెలిగించాలి, kushmanda దీపాన్ని ఎందుకు వెలిగించాలనేది నేను మీకు పూర్తిగా వివరిస్తాను. మనము భగవంతునికి చేసే పూజలలో దీపారాధనకి చాలా విశిష్టమైన స్థానం ఉంది. అలాగే కొన్ని రకాల కోరికలను మనం నెరవేర్చుకోవడానికి కొన్ని కొన్ని ప్రత్యేకమైన దీపారాధనలు చేయాలి. ప్రత్యేక దీపారాధనలు అంటే ఇప్పుడు మనము అమ్మవార్లకు రావుకాల దీపం వెలిగిస్తాం కదా, అంటే నిమ్మకాయ దీపం, అలాగే కార్తీక మాసంలో పెట్టే ఉసిరికాయ దీపం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దీపారాధనలే. అటువంటి ప్రత్యేకమైన దీపారాధనలలో ఈ kushmanda దీపం కూడా ఒకటి. చాలామందికి kushmanda దీపం అంటే ఏమిటో తెలియదు. కూష్మాండం అంటే గుమ్మడికాయ. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం kushmanda దీపం వెలిగిస్తే చాలా చాలా మంచి జరుగుతుందని విశ్వాసం. అసలు kushmanda దీపం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఒక వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం, మన పిల్లలు మన మాట వినకపోవడం, పిల్లలు పుట్టడం ఆలస్యం అవడం, అలాగే పుట్టిన పిల్లలు వృద్ధిలోకి రాకపోవడం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్న వారైనా కాలభైరవ తత్వ ప్రకారం ఈ kushmanda దీప పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. ఈ kushmanda దీప పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. నియమ నిబంధనలు అనేవి ఏవి ఉండవు. అంటే ఆడవారే చేయాలి, మగవారే చేయాలి, చిన్నపిల్లలు చేయకూడదు, ఇలా అంతా ఏమీ లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం kushmanda దీపం ఎలా వెలిగించాలో చూద్దాం. kushmanda దీపాన్ని అమావాస్య అష్టమి తిథులలో అయితే వెలిగిస్తారు. ఈ దీపారాధనను ఎలా చేయాలి అంటే, ఎవరైతే ఈ దీపారాధన చేయాలి అనుకుంటారో వారే స్వయంగా బూడిద గుమ్మడికాయను మధ్యకు సమానంగా కోసి దానిలోని గుజ్జును, గింజలను అన్నిటినీ తీసేసి దానికి పసుపు కుంకుమ పెట్టి నువ్వుల నూనె పోసి వత్తితో కానీ గుడ్డతో కానీ వత్తిని వెలిగించాలి. బూడిద గుమ్మడికాయతో పాటు రెండు కొబ్బరి చిప్పలు, రెండు నిమ్మకాయలు తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నువ్వుల నూనె తీసుకొని అన్నిట్లోనూ నువ్వుల నూనె వేసుకోవాలి. మనము సగంగా చీల్చుకున్న గుమ్మడికాయలో ఒక్కొక్క గుమ్మడికాయలో ఎనిమిది ఒత్తులు వచ్చేటట్లు వేసుకోవాలి. మనం వేసుకునే ఒత్తులకు కూడా పసుపు కుంకుమ రాసుకోవాలి. మనము ఈ దీపం వెలిగించేంతసేపు ఎటువంటి పక్క ఆలోచనలు లేకుండా దేవుడి మీద మనసు మాత్రమే లగ్నం చేసి ఈ pooja అనేది చేసుకోవాలి. kalabhairava ashtakam చదువుకుంటూ వింటూ ఈ pooja చేసుకోవాలి.
లేదంటే ఓం కాలభైరవాయ నమః అనే మంత్రం చదువుకుంటూ అయినా ఈ పూజ చేసుకోవచ్చు. కాళికామాత అష్టకాన్ని కూడా చదువుకోవచ్చు మనం ఈ కాలభైరవ స్వామి kushmanda దీపం వెలిగించేటప్పుడు. కష్టం ఎంతటిదైనా భగవంతుడు మనకు తప్పకుండా ప్రతిఫలం అనేది ఇస్తారు. kushmanda దీపాన్ని బహుళ అష్టమి రోజు కానీ అమావాస్య రోజు కానీ మనకు ఉండే సంకల్పం చెప్పుకొని, అంటే మన మనసులోని కోరిక ఎటువంటి కోరిక అయినా చెప్పుకొని బ్రహ్మ ముహూర్తంలో ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం అసరు సంధ్య వేళ అయినా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకునే వాళ్ళు ధనయోగం కోసం అష్టమి రోజు అయితే చేయాలి. లేదు జనాకర్షణ కోరుకునే వాళ్ళు అమావాస్య రోజు అయితే చేయాలి. అలాగే ప్రమోషన్స్ కానీ లేకపోతే ఏదైనా బిజినెస్లో వాళ్ళకు ఉన్నతంగా ఉండాలంటే అటువంటి వారు కూడా అమావాస్య రోజు అయితే చేసుకోవాలి. మొత్తం పంతొమ్మిది అష్టములు లేదంటే పంతొమ్మిది అమావాస్యలు ఇలా అనుకుని kushmanda దీపాన్ని వెలిగించాలి. తర్వాత వెలిగించిన kushmanda దీపానికి నమస్కారం చేసుకొని మొదట తల్లికి, తండ్రికి, గురువులకు, అలాగే కులదేవతకు, గ్రామదేవతకు, చండీమాతకు, కాళికామాతకు, చివరగా కాలభైరవ స్వామి వారికి నమస్కారం చేసుకొని అప్పుడు మన మనసులో ఇలా అనుకోవాలి: స్వామి, నేను నీ దీపారాధన చేస్తున్నాను, అంటే kushmanda దీపారాధన చేస్తున్నాను. నా జీవితంలో ఎదురయ్యే కష్టాలు నష్టాలు అన్నీ తొలగించి నాకు సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు, సౌభాగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను అని మనసులో అనుకోవాలి. తర్వాత స్వామివారికి అగరబత్తులు వెలిగించి పంచోపచార పూజలు చేసుకోవాలి. దాని తర్వాత kalabhairava ashtakam చదువుకోవాలి. అంటే పదకొండు సార్లు kalabhairava ashtakam చదువుకోవాలి. ఒకవేళ చదవడం రాకపోతే విన్నా కూడా చాలా మంచిది. మనము చండీ హోమం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఈ kushmanda దీపారాధన చేస్తే మనకు అంతే ఫలితం వస్తుంది. ఎవరైతే గ్రహదోషము, నరదృష్టితో బాధపడుతున్నారో తప్పకుండా మనకు వచ్చే పదిహేడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు వచ్చే ఈ అష్టమి రోజున తప్పకుండా ఈ దీపారాధన అయితే చేసుకోండి. మంచి ఫలితం అయితే వస్తుంది. మనకు పని అయితే ఇమ్మీడియట్గా జరిగిపోతుందనే చెప్పుకోవాలి. అంతటి చక్కటి ఫలితం వస్తుంది. అలాగే స్వామివారికి ఎరుపుతో కూడుకున్న ప్రసాదాలు అంటే యాపిల్ కానీ లేకపోతే దానిమ్మ కానీ ఖర్జూరం కానీ ఏవైనా పెట్టి మనం పూజ చేసుకోవాలి. ఈ kushmanda దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా నియమాలు అయితే పాటించాలి. గుర్తుపెట్టుకోండి, మాంసాహారం అయితే అస్సలు ముట్టకూడదు. చాలా నియమ నిష్టలతో ఈ పూజ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ దీపారాధన చేసుకొని మీ మనసులోని కోరికలను తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఓం కాలభైరవాయ నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.